బాబాలు కాదు బద్మాష్ గాళ్ళు, స్వాములు కాదు సన్నాసులు. ఆధ్యాత్మిక ముసుగులో కొందరు బాబాల తిక్క వేషాలు. కొత్త బాబా వచ్చిండంటే చాలు పరిగెత్తుతారు ఈ వెర్రి జనాలు. బాబాల పాదధూళి కోసం పాకులాటలా, సిగరెట్ కాల్చితే వచ్చే బూడిద కోసం పడిగాపులా, సన్యాసి చింతనలో సన్నాసి వేషాలా. బాబాలు ఎక్కడ పడితే అక్కడ తడిమితే ఆరోగ్యమా? మహిళల మీద నుంచి నడిస్తే పిల్లలు పుడతారా? స్వామీజీలు తినగా మిగిలిన ఎంగిలే మహాప్రసాదమా? ఆధ్యాత్మిక ముసుగులో అరాచకాలు చేస్తున్నారు. బాబాలుగా మారి అత్యాచారాలు చేస్తున్నారు. దైవదూతల ముసుగులో దుర్మార్గాలు చేస్తున్నారు. దేవుడు కనిపించాడని లేనిపోనివి చెప్పి మోసాలకు తెగబడుతున్నారు. అలాంటి దొంగ స్వాములే ప్రజాదరణ పొందుతున్నారు. దొంగ బాబాలను నమ్మి నాయకులు పరిగెత్తుతున్నారు. వారి ఆశీస్సుల కోసం ఆరాటపడుతున్నారు. కనికట్టు విద్యలు చూసి చలించిపోతారు. అబ్రకదబ్రా వేషాలు నిజం కాదని తెలిసినా గుడ్డిగా నమ్మేస్తారు. కాలమహిమను నమ్మరు. కష్టపడి బతకాలనుకోరు. బాబాలను నమ్మి బాగుపడాలనుకుంటారు. ఎంతమంది మోసపోతున్నా మూఢనమ్మకాలు విడిచిపెట్టరు. జనం బలహీనతలే బాబాలకు పెట్టుబడి. దేవుని పేరు చెప్పి హుండీలు పెట్టి నిలువు దోపిడీ. కొందరు బాబాలుగా చలామణి అయ్యే వాళ్ళు చెప్పేవి మాయమాటలు, కట్టుకథలు, పచ్చి అబద్ధాలు, పిచ్చి వాళ్ల చేష్టలు. వాళ్ల నోటి నుంచి వెలువడే మాటల్లో నిజాలుండవు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు బాబాలే కాదు, బూటకపు దొంగలు. అలా అని అందరూ కాదు, కొందరున్నారు. ఆధ్యాత్మికతను జనావళిలోకి తీసుకెళ్లి ప్రజలను చైతన్యం చేస్తుంటారు. వారిలో మానవత్వాన్ని నిద్రలేపుతుంటారు. మానవ సేవే మాధవ సేవ అన్నది చెబుతుంటారు. అలాంటి మంచి మాటలు చెప్పేవారు కొందరే. నీతులు వల్లించినట్లే వల్లిస్తూ అమాయక జనాలను మోసం చేస్తున్నవారు ఎందరో. తెలిసి తెలిసి నేరాలు చేస్తున్నారు. కాకపోతే మతాలు ఏమైనా వాటి ముసుగులో ఘోరాలు చేస్తున్నారు. ఇలా బాబాల అవతారాలు ఎత్తినవారు ఒక్క హిందువుల్లోనే కాదు, అన్ని మతాల్లోనూ ఉన్నారు. వారి పబ్బం వారు గడుపుకుంటున్నారు. జనాల బలహీనతతో ఆడుకుంటున్నారు. వాళ్ళు వేసే తిక్కవేషాలనే నిజాలనుకుని నమ్మేవాళ్లు ఎక్కువయ్యారు. ప్రజల కష్టాలే బాబాలకు పెట్టుబడి, ప్రజల బలహీనతలే వారికి రాబడి. పూటకు గతిలేకపోయినా కష్టాలు తీరుతాయని అప్పులు చేసి మోసపోవడం పేదలకు అలవాటు. పేదవారి కష్టాలు తీర్చి సంపన్నులను చేస్తామని చెప్పి వారి రక్తం తాగడం బాబాలకు అలవాటు. అసలు బాబాల దర్శనమే దుర్లభం. వారి దర్శన భాగ్యం కోసం వేల రూపాయల ఖర్చు, వారి ఆశీస్సులు పొందాలంటే ఖర్చు. ఇలా ప్రజల మేలు కోరినట్లు నటించేవారే బాబాలవుతున్నారు, సంపన్నులవుతున్నారు, విలాసవంతమైన జీవితాలు అనుభవిస్తున్నారు. జీవితాన్ని పూలపాన్పు చేసుకుంటున్నారు. ప్రజల నుంచి పూజలందుకుంటున్నారు. మనలాగా పుట్టిన ఓ వ్యక్తి గొప్పవారయ్యారంటే సమాజానికి ఎంతో ఉపకారం చేసిన వాళ్లై ఉండాలి. మనం ప్రాణాలు కాపాడే వైద్యుడికి నమస్కారం చేయం, కానీ ఆ పక్కనే కాషాయం వేసుకున్న వ్యక్తి వెళ్తున్నాడంటే దండం పెడతాం. ఇదే మనలో ఉన్న దౌర్భాగ్యం. కొత్త బాబాలు పుట్టుకొస్తూనే ఉంటారు, కానీ పేదల కష్టాలు మాత్రం అక్కడే ఉంటాయి. కొత్త బాబా వచ్చిండంటే చాలు పరిగెత్తుకుంటూ వెళ్తారు. కష్టాలు తీరాలని కోరుకుంటారు. అసలు బాబాల పాదధూళి కోసం ప్రజలు పాకులాడ్డమేంటి? వారి పాదధూళికి అంత విలువ ఉంటుందా? బోలే బాబా పాదధూళి కోట్లు కురిపిస్తుందా? ఎలా రిజర్వ్ బ్యాంకు నుంచి నేరుగా ఇంట్లోకి డబ్బులొచ్చి వాళ్తాయా?
ఇక్కడ బాబాల అవతారంలో పురుషులే కాదు, మహిళలు కూడా తయారయ్యారు. వారు కూడా సాధు సంతువులవుతున్నారు. చుట్టూ వేల మందిలో ఓ మహిళ సిగరెట్లు పట్టుకొని కాల్చడమేంటి? ఆ బూడిద కోసం జనాలు ఎగబడమేమిటి? ఇదంతా జనం పిచ్చి కాకపోతే ఏమనాలి? సిగరెట్ కాలిస్తే లంగ్స్ చెడిపోతాయి, క్యాన్సర్ వస్తుంది అని అవి తయారు చేసే కంపెనీలే పెద్ద పెద్ద అక్షరాలతో ముద్రిస్తారు. అలాంటి వ్యసనాల జోలికి వెళ్ళొద్దు, ఆరోగ్యాలు పాడు చేసుకోవద్దు, ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దు, ఆరోగ్యమే మహాభాగ్యమని చెప్పాల్సిన వాళ్ళు భక్తుల ముందు సిగరెట్లు తాగటమేంటి? ఆ బూడిదను ప్రసాదంగా ఇవ్వడమేంటి? ఆ బూడిద నుదుటి మీద రుద్దుకుంటే కష్టాలు పోవడమేంటి? జనాలను ఇలా వెర్రివాళ్లు చేస్తూ ఉంటే పోలీసు యంత్రాంగం వారికి బందోబస్తు కల్పించడమేమిటి? ప్రభుత్వాలు ప్రోత్సహించడమేంటి? మహిళలను కన్నతండ్రి కూడా ఒక వయసు దాటిన తన కూతురును పట్టుకోవాలన్నా ముట్టుకోవాలన్నా ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తాడు. బిడ్డను దీవించే సందర్భంలో తప్ప ఏ తండ్రి తన కూతురును దగ్గరకు తీసుకోడు. అలాంటిది బాబాల ముసుగులో ఉన్నవారు మహిళలను ఎక్కడ పడితే అక్కడ తాకచ్చా? ఆ హక్కు ఎవరిచ్చారు? ప్రజల వెర్రితనం వారికి వరంగా మారుతోంది. మహిళలను బాబాలు స్వాములు ఎక్కడ తడిమినా తప్పులేదా? అలా బాబాలు ముట్టుకుంటే రోగాలు నయమవుతాయా? సంతాన భాగ్యం కలుగుతుందా? ఇదెక్కడి విచిత్రం? జనం మూర్ఖత్వమా అర్థం కావడం లేదు. ఏదో గుడిలో మహిళలంతా వరుసగా పడుకుని ఉంటే స్వామీజీ వేషంలో ఉన్నవాడు వారి మీద నుంచి నడుచుకుంటూ వెళ్ళడమా? అలా వాడు వెళ్తే వారికి పిల్లలు పుడతారా? ఇంకా కొన్ని విచిత్రాలు చూస్తే మతిపోవలసిందే. నెత్తి నిండా జులపాలు, మీసాలు, గడ్డం పెంచుకొని స్వామీజీల అవతారమెత్తి వాడు తిన్న ఎంగిలిలో ఒక్క మెతుకు దొరికినా చాలన్నట్లు జనం కొట్టుకోవడమేంటి? ఆ ఎంగిలి దొరకడమే మహాభాగ్యం అనుకోవడమేంటి? ఆ మెతుకులను కళ్ళకద్దుకుని జనం తినడమేంటి? ఇంట్లో కుటుంబ సభ్యుల ఎంగిలి గ్లాసు ముట్టుకోవడానికే ఇష్టపడరు. ఎవడో మూర్ఖుడి నోట్లో నుంచి రాలిపడిన మెతుకులను మహాప్రసాదం అనుకుంటున్నారు. ఇది ఆధ్యాత్మిక ముసుగులు బాబాలుగా, స్వామీజీలుగా, పాస్టర్లుగా మారిన వారు చేస్తున్న అరాచకాలు అన్నీ ఇన్నీ కావు. వారికి ఆశ్రమాలు, వందలాది ఎకరాల భూములు, విలాసవంతమైన జీవితాలు గడుపుతున్నారు. విపరీతం తలకెక్కి అరాచకాలు సృష్టిస్తున్నారు. ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేస్తున్నారు. ఆడపిల్లల జీవితాలను ఆగం చేస్తున్నారు. వారి జీవితాలను చిదిమేస్తున్నారు. అయినా జనం వారి వెంట పరుగులు పెడుతున్నారు. అసలు మనుషులకు దేవుడు కనిపించడమేమిటి? అలా అయితే అందరికీ కనిపించాలి. అందుకే గుళ్ళు గోపురాలున్నాయి, అక్కడ మొరపెట్టుకోండి. కానీ నోరు తెరిస్తే అబద్ధాలు చెప్పేవారు స్వామీజీలుగా అవతారమెత్తితే జనాలు విశ్వసించడమేంటి? వారు దేవుణ్ణి చూశామంటే మనం నమ్మడమేంటి? వారి ఆశీస్సుల కోసం ఆరాటపడ్డమేంటి? నిజానికి స్వామీజీలు అని చెప్పుకునేవారు మానసిక రోగులు. వారికి దేవుడు కలలో కనిపిస్తే అంతకన్నా భాగ్యం మరొకటి లేదు. సహజంగా ఎవరైనా ఏం కోరుకుంటారు? బతికితే కష్టాలు లేకుండా బతకాలనుకుంటారు, పోతే స్వర్గం వెళ్ళాలని కోరుకుంటారు. మరి దేవుడు కనిపించిన తర్వాత స్వర్గానికి తీసుకెళ్లమని కోరుకోకుండా స్వాములు కావడమేమిటి? పుట్టిన వారికి మరణం తప్పదు, మరణించిన వారికి జననమూ తప్పదు. అందుకే మంచి చేసి పుణ్యలోకం కోరుకోవాలనుకుంటారు, స్వర్గం చేరుకోవాలనుకుంటారు. ఆ మార్గం కోరుకోకుండా స్వాములు ఈ దొంగ జపాలు చేయడమేంటి? సాధువుల ముసుగులో మోసం చేయడమేంటి? నోట్లో నుంచి లింగాలు తీయడమేంటి? చేతుల్లో నుంచి బూడిదలు రాల్చడమేంటి? అది ఒక రకంగా సైన్స్. అదే మెజిషియన్స్ చేసే మ్యాజిక్. బాబాల కన్నా మెజిషియన్లు వెయ్యి రెట్లు బెటర్. ఎందుకంటే వాళ్ళు పొట్టకూటి కోసం మ్యాజిక్లు చేస్తూ ప్రజలను రంజింపజేస్తారు. తాము చేసేవన్నీ కనికట్టు విద్యలే అని నిజం కూడా చెబుతారు. మీ కళ్లను మోసం చేస్తూ మీ పొట్ట పోసుకుంటున్నామని ధైర్యంగా చెబుతారు.
మెజిషియన్ చేసే మ్యాజిక్ను చూసి అబద్ధమని అనుకుంటాం. కానీ అవే స్వాములు చేస్తే అద్భుతమని నమ్ముతాం. స్వాములను దైవాంశ సంభూతులుగా కొలుస్తాం. ఒక మెజిషియన్ కూడా కడుపులోని లింగాన్ని తీస్తాడు. కానీ ఎప్పుడూ మెజిషియన్ తాను గొప్పవాడినని చెప్పుకోడు. కోటి విద్యలు కూటి కోసమే అంటాడు. కానీ స్వాములు అవే అబ్రకదబ్రా వేషాలు వేసి ప్రజలను నిత్యం మోసం చేస్తూనే ఉన్నారు. నిలువు దోపిడీ చేస్తూనే ఉన్నారు. ప్రజలను వంచిస్తూనే ఉన్నారు. నాలుగు మాయాజాల విద్యలు నేర్చుకుని అభూత కల్పనలు చూపించి అద్భుత శక్తులుగా ప్రచారం చేసుకుంటున్నారు. ప్రజలు గుడ్డిగా వారిని నమ్మి సేవిస్తున్నారు. ప్రజలు ఎప్పుడూ కాలమహిమను నమ్మరు. కష్టపడి బతకాలనుకోవడం లేదు. రాత్రికి రాత్రే కోటీశ్వర్లు కావాలని పగటి కలలు కంటున్నారు. బాబాల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారు. జీవితంలో ఎదిగిన వారెవరూ రాత్రికి రాత్రి వెలుగులోకి రాలేదు. ఎన్నో పగలు రాత్రులు కష్టపడితే కానీ విజయాలు వారి దరిచేరవు. అయినా బాబాలను నమ్మి బాగుపడాలనుకుంటారు. వారికి సేవలు చేసుకుని వెలిగిపోవాలనుకుంటున్నారు. ఎంతోమంది మోసపోతున్నా ప్రజలు మూఢనమ్మకాలను విడిచిపెట్టడం లేదు. బాబాలకు మొక్కకుండా ఉండలేకపోతున్నారు. మనం మోసపోవడం అలవాటు చేసుకున్నాం. స్వాములు బాబాలు మోసాలు చేయడం అలవాటు చేసుకున్నారు. అందుకే బాబాలకు మనం మొక్కుతున్నాం, వాళ్ళు మొక్కించుకుంటున్నారు. జనం చేత దేవుళ్ళని పెంచుకుంటున్నారు. మనల్ని పిచ్చోళ్ళని చేసి ఆడుకుంటున్నారు. నిజంగా పిచ్చి చేష్టలు చేసేవారిని మనం పిచ్చిగా నమ్మడమే మన పిచ్చితనం. ఆ పిచ్చే స్వాములకు వరం, మనకు శాపం. ఎక్కడో లేదు నరకం. ఎండమావుల వెంట పరిగెత్తితే మిగిలేది శూన్యం.